అరే ఈ రోజు మనం దొంగతనానికి వెళ్తున్నాం రోజు ఇంటికి రాను దొంగతనానికి వస్తున్నా ఎవర్రా మా మా నీ ఇంకో ప్లాన్ ఏంటంటే ఇది రచ్చకట్ట సక్క పోతే ఇడ తుర్రాయి వాళ్ళు ఇల్లు వస్తుంది అరే ఆ ఇంటి పక్కలే మన అవ ఇల్లు పాట ఆడుకుపో అది దాటినమ్మడే ఎంకటా ఇల్లు వస్తుంది అరే మామా ఎక్కడ నా ఫంక్షన్కి వచ్చిందా నువ్వు పెద్ద మనిషి ఏంట్రా ఇంకో నేను సందులోకి వచ్చి పులి సౌండ్ చేస్తా ఇట్లా అది కుక్క సౌండ్ అరే ఫస్ట్ నుంచి నువ్వు ఈ సందులోకి వెళ్ళరా రే నువ్వు ఈ సందులోకి వెళ్ళరా నేను పెంటమ్మ ఇంట్లో నుంచి వస్తా రే పెంట నాలా ఆయన ఎట్లా వస్తారా నువ్వు రై పెంటమలో పిల్ల నన్ను చూసిన వీళ్ళరా పిల్లరా పుగ్గా